మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఈరోజు ఇద్దరు ధనికులని గురించి మనం ధ్యానించుకుందాము. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ముప్పై వరకు, అలాగే పంతొమ్మిదో అధ్యాయంలో ఒకటి నుంచి పది వరకు. ఇద్దరు ధనికుల్లో ఒకరి పేరు చెప్పబడలేదండి. ఎందుకంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి కూడా బయటపడలేక వెనక్కి వెళ్ళిపోతాడనమాట. కానీ జక్కయ్య యేసు ప్రభు సన్నిధిలో ఆయన బయటికి వచ్చేస్తాడనమాట. ఈ ధనాశ అనే ఊబిలో నుంచి యేసు ప్రభు ఆయనను బయటికి తీసుకొని వస్తారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ మనం చూస్తున్నాము, అనారోగ్యంతో వస్తే వాళ్ళు ఆరోగ్యాన్ని పొందుతున్నారండి. పాపంలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు సమరయ స్త్రీ కానీ, వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ, వాళ్ళు పాపాన్ని యేసు ప్రభు సన్నిధిలో విడిచిపెట్టి యేసు ప్రభు నీతిని ధరించుకొని ఆయనకి సాక్షులుగా జీవించారు. మరి ప్రతి ఒక్కరు కూడా యాయిరు కుమార్తె మరణించినప్పుడు యేసు ప్రభు అమ్మాయిని బ్రతికిస్తారనమాట. రక్తస్రావ రోగి ఆయన అంగి అంచు తాకితే నాకు స్వస్థతను తాకుతుంది, స్వస్థతను పొందుతుందన్నమాట. స్వస్థత కొరకు వచ్చినా, లేకపోతే చీకటి నుండి వెలుగులోనికి, అంటే పాపం నుంచి మరి అవినీతి నుంచి నీతి మార్గంలోనికి, దేని కొరకు ప్రభు దగ్గరకు వచ్చినా వాళ్ళు ప్రభు నుంచి పొందే వెళ్తున్నారండి. కానీ పొందకుండా వెళ్ళిన ఒక ధనికుణ్ణి మనం ఈరోజు లూకా పద్దెనిమిదో అధ్యాయంలో చూస్తున్నామండి. మన వాక్య భాగం ఏంటి అని అంటే ముందుగా ఒకటి కొరింథీ పది పదమూడు అండి. మానవునకు అసాధారణం ఆయన ఏ శోధన కూడా దేవుడు మనకివ్వడు. ఒకవేళ శోధనని ఆయన అనుమతించినప్పుడు దాన్ని సహించగలిగిన శక్తినిచ్చి దాని నుండి బయటపడే మార్గాన్ని యేసు ప్రభు మీకు చూపుతారు. కనుక మీరు అక్కడ ఇక్కడ పరిగెత్తకుండా, ఏ మనిషి దగ్గర పరిగెత్తకుండా మీరు బైబిల్ చదువుతూ ధ్యానిస్తూ ఉండండి, స్తుతించండి దేవుణ్ణి. స్తుతించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా బైబిల్ చదువుతున్నప్పుడు బయటపడే మార్గాన్ని దేవుడు మనకు చూపిస్తూ ఉన్నారనమాట. ఇక్కడ యేసు నేనే మార్గం అని చెప్తారు. ఆయనే మనకి మార్గం అండి. మన కష్టాల నుంచి బయటికి తీసుకొని రావాలన్నా, పాపపు ఊబిలో నుంచి బయటికి తీసుకొని రావాలన్నా, అనారోగ్యం నుంచి బయటికి తీసుకొని రావాలన్నా ఆయనే మనకి మార్గం. అదే చెప్తారు యోహాను పద్నాలుగు ఆరులో, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. అన్ని విషయాల్లో. అందుకే ఈ పాట నేను ఎక్కువ పాడుకుంటానండి. ఏసైనా మార్గము, ఏసైనా సత్యం, ఏసైనా జీవం అని పాడేదాన్ని. పరిశుద్ధ దేవుడు, ఆధారభూతుడు, ఆదరించు దేవుడు, ఓదార్పునిచ్చు, నా ప్రతి అవసరంలో ఆదుకొను దేవుడు, శోధనలన్నిటినీ జయించే శక్తినిచ్చే దేవుడు నా దేవుడు. అలా యేసు ప్రభుని గురించి మనం ప్రకటించుకోవాలి. నా ఆరోగ్యం నువ్వే, నా సంతోషం నువ్వే, నా ఆనందం నువ్వే, నా ఆస్తి నువ్వే, నా దేవుడు నువ్వే, నా కాపరి నీవే. యేసయ్యా నన్ను స్వస్థపరిచే దేవుడు, జయంనిచ్చే దేవుడు, నాకు ఆనందాన్ని ఇచ్చే దేవుడు, కీర్తి కిరీటాన్ని ఇచ్చే దేవుడు నువ్వే యేసయ్యా చెప్పుకోవాలి మనం ఆయనకి అమూల్యమైన బిడ్డలు. I'm victorious because of you Jesus. ఏది నేను ఏమై ఉన్నానో అది నీ కృప. ఒకటి కొరింథీ పదిహేను పదిలో పౌలు అంటాడండి, I'm what I'm by the grace of Jesus Christ. నేనేమై ఉన్నానో అది దేవుని యొక్క కృప అని చెప్తాడనమాట. అయితే ఈరోజు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో పద్దెనిమిది నుంచి ముప్పై వరకు ఒక ధనికుడిని చూద్దాము. అలాగే పంతొమ్మిదిలో ఒకటి నుంచి పది వరకు అక్కడైతే ఆయన పేరు రాయబడిందండి, జక్కయ్య. ఎందుకంటే ఆయన రక్షణ పొందుతాడనమాట. ఈయన రక్షణ పొందలేదు కాబట్టి ఆయన పేరు రాయలేదు. యేసు ప్రభు లూకా సువార్తలో తొమ్మిది యాభై ఒకటి నుంచి మీరు చూస్తే ఇప్పుడు పంతొమ్మిది ఇరవై ఏడు వరకు ఆయన గలిలియా ప్రాంతంలో సువార్త బోధిస్తూ ఉత్తర గలిలియా సిలువలో మరణించడానికి చివరి వారంలో ఆయన యెరూషలేంకి వస్తున్నారు. ఈ యెరూషలేం ప్రయాణంలో జరిగిన సంఘటనలు అన్నమాట. లూకా తొమ్మిది యాభై ఒకటి నుంచి పంతొమ్మిది ఇరవై ఏడు వరకు అండి. అయితే ఇప్పుడు ఇంకా పంతొమ్మిది పద్దెనిమిదికి వచ్చామంటే చాలా దగ్గరకు వచ్చేస్తున్నారనమాట సిలువలో మరణించడానికి. అప్పుడు ఒక యువకుడు అండి, ధనికుడైన యువకుడు, యవ్వనంలోనే చాలా డబ్బు సంపాదించాడనమాట. ధనికుడైన యువకుడు యేసు ప్రభు దగ్గర వచ్చి ఒక ప్రశ్న అడుగుతారండి.
మంచి గురువా, good teacher, what should I do in order to inherit eternal life? నేను నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి? మంచి ప్రశ్న వేశాడండి. నేను పరలోకానికి రావాలి ప్రభా, నిత్యము నీ సన్నిధిలో ఉండాలి, నేనేం చేయాలి ప్రభా అని అడిగినప్పుడు యేసు ప్రభు అంటున్నారు, మంచి గురువు ఎవరు? దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే మంచి గురువు అన్నమాట. యేసు ప్రభు ఇప్పుడు దేవుడు కదండి, కిందికి వచ్చేసారు ఆ దేవుడు. ఆయన బోధించినవన్నీ మంచివి అన్నమాట, మంచి బోధనలు చేస్తాడు. సద్బోధకుడా అని ఉంటుంది ఇక్కడ. మంచిని గురించి అడుగుతున్నావు కదా, నిత్య జీవం పొందాలంటే ఏం చేయాలి అని అడుగుతున్నావు కదా, దేవుని ఆజ్ఞలు పాటించయ్యా. పది ఆజ్ఞల గురించి చెప్తున్నారు. నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఉంటుందన్నమాట, ఒకటి నుంచి పదిహేడు వరకు. మన జీవితము దేవునితో అలా ప్రారంభం కావాలి. స్కూల్లో బాలశిక్ష ఎలాగో పది ఆజ్ఞలు యేసు ప్రభుతో మన నడక అలా పది ఆజ్ఞలతో ప్రారంభం కావాలన్నమాట. అప్పుడు యేసు ప్రభు నాలుగు నుంచి చెప్తారండి, అది కూడా క్రింద నుంచి చెప్తారనమాట. ముందు ఏం చెప్తారంటే మీ ఆరో ఆజ్ఞని చెప్తారండి, వ్యభిచరించొద్దు అని చెప్తున్నారు. మనం రేపటి దినాన దీని గురించి ధ్యానించుకుందాం. అంటే యేసు ప్రభు పది ఆజ్ఞల్లో ముందు చెప్పింది వ్యభిచరించొద్దు అని చెప్తున్నారనమాట. అంటే ఒక భర్తకి ఒకే భార్య, ఒక ఆదాంకి ఒకే అవ్వ. ఆ వివాహంలో క్రీస్తు ఉంటారు, తర్వాత భర్త భార్య, ఆ ముగ్గురిలోనికి ఎవరు వెళ్ళకూడదు, అందరూ గౌరవించాలి. రేపటి దినాన దాన్ని ధ్యానించుకుందాం. వ్యభిచరించొద్దు అని చెప్తున్నారు. ఆ తర్వాత దొంగతనం చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు. ఆ తర్వాత ఏం చెప్తున్నారంటే తల్లిదండ్రుల్ని గౌరవించండి అని చెప్తున్నారు. ఈ ఆజ్ఞలు పాటించాలయ్యా నువ్వు పరలోకం రావాలంటే. అబద్ధాలు, దొంగతనాలు, తర్వాత తల్లిదండ్రుల్ని గౌరవించాలి. అప్పుడు ఆ యువకుడు అంటాడు, ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను, ఎందుకంటే చిన్నప్పుడే మాకు బోధించారనమాట పది ఆజ్ఞలు. యూదులకి చాలా ముఖ్యమైనవి కదండి పది ఆజ్ఞలు, మోషే ధర్మశాస్త్రం అన్నమాట. చేస్తున్నా అంటే ప్రభు అంటారు, ఇంకొక్కటి కొదవగా ఉందయ్యా. ఇంకొక్కటి కొదవ అనగానే స్కూల్లో ముప్పై నాలుగు మార్కులు వస్తే పాస్ కారండి, ముప్పై ఐదు వస్తేనే పాస్ అవుతారు. ఎస్ఎస్సిలో కూడా ఒక్క మార్కు తప్పిపోతే తగ్గిపోతే పాస్ కారు. ఇంకొక్కటి కొదవగా ఉంది, ఏంటంటే నీ వెళ్ళి నీ ఆస్తి అమ్మి పేదలకు దానం చేయి, అప్పుడు నీకు పరలోకంలో ధనం చేకూరుతుంది.
అని చెప్పినప్పుడు ఆ మాటలు విన్నప్పుడు యువకుడు చాలా బాధపడ్డాడంట. అప్పుడు యేసు ప్రభు అతన్ని చూసి అంటున్నాడు, ధనవంతుడు పరలోకంలో ప్రవేశించుట ఎంత కష్టం. ఒంటె సూది బెజ్జంలో ప్రవేశించుట కంటే ధనవంతుడు పరలోకంలో ప్రవేశించుట ఎంత కష్టం అని చెప్తున్నారనమాట. యేసు ప్రభు ఒక మాట చెప్పారంటే దాన్ని చాలా ధ్యానించాలండి. చాలా జంతువులు ఉన్నాయి కదా, మరి యేసు ప్రభు ఎందుకు ఒంటెని చెప్పారు? ఒంటె ఎట్లా ఉంటుందండి? యానిమల్ ఇలా ఉంటుంది కదా, చూసుంటారు కదా, ఇలా వంకర్లు టింకర్లు అనమాట. మనం సూది బెజ్జంలో దారం గుచ్చడానికి కొన్నిసార్లు నేను కూడా కుట్టాలి అనుకుంటే ఏదైనా అర్జెంటుగా అనమాట, అప్పుడు కుట్టడానికి దారము ఇందులో పెట్టాలంటే కొన్నిసార్లు తొందరగా లోపలికి వెళ్ళదు, అలా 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 అని స్ట్రైట్గా అయినప్పుడే లోపలికి వెళ్తుంది. కొంచెం లోపలికి వెళ్తే కూడా అమ్మా అనుకుని ఇంకా మళ్ళీ కుడతామన్నమాట. అంటే ఆ దారము ఎంత స్ట్రైట్గా సన్నగా ఉందో అలా ఉండాలన్నమాట. అంటే ఒంటె కడుపులో ఏమున్నాయి ఇప్పుడు? ఈ ధనికుడు హృదయంలో ధనం ఉందన్నమాట. పది ఆజ్ఞల్లో మొదటిది, మీకు నేను తప్ప మరొక దేవుడు లేడు. యేసు ప్రభు కూడా చెప్తారు, మీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో మీరు దేవుణ్ణి ప్రేమించాలి. కానీ నా హృదయంలో, పూర్ణ హృదయంలో, పూర్ణ మనస్సు ఏముందంటే ధనం ఉందన్నమాట. తాను సంపాదించిన ధనం ఉంది, ధనాన్ని ఆరాధిస్తున్నాడు. దేవుడు ప్రక్కకి వెళ్ళిపోయాడు అనమాట. కానీ నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నా అనుకుంటాడనమాట. అందువల్ల నీ ధనాన్ని అమ్మి పేదలకి ఇవ్వు, నీకు పరలోకంలో ధనం చేకూరుతుంది, అప్పుడు నువ్వు పరలోకానికి వస్తావని. కానీ యేసు ప్రభు ఏమంటున్నారంటే, ఆ ఒంటె సూది బెజ్జంలో ప్రవేశించుట ఈజీ, సులభం, కానీ ధనవంతుడు పరలోకంలో ప్రవేశించుట చాలా కష్టం. మీరు ఆలోచించండి. మత్తయి సువార్త ఏడు పదమూడులో యేసు ప్రభు చెప్తారు, మీరు ఇరుకు మార్గంలో ప్రవేశించండి, అది మీకు మిమ్మల్ని జీవానికి చేరుస్తుంది. అంటే జీవం అంటే పరలోకం అండి, మరి మరణం అంటే నరకం అన్నమాట. ఇరుకు మార్గంలో ప్రవేశించండి. ఇరుకు మార్గం, పరలోక మార్గం ఎలా ఉందంట? యేసు ప్రభు జీవించిన జీవితం అన్నమాట. ఒంటె అంటే సూది బెజ్జం అంత ఇరుకైనది అనమాట. అందుకే యేసు ప్రభు వెనకాల ఒక పన్నెండు మంది శిష్యులే. ఇజ్రాయెల్ దేశంలో వాక్యం వినడానికి ఐదు వేల మంది వస్తారు, నాలుగు వేల మంది వస్తారు. కానీ యేసు ప్రభుని వెంబడించింది ఒక పన్నెండు మంది అన్నమాట. అందులో కూడా ఒకరు పడిపోతారు చివరికి. ఇంకా పెంతెకోస్తు పండుగ నాటికి నూట ఇరవై మంది.
కానీ ఇప్పుడు విశాలమైన మార్గం అండి సైతాన్ మార్గం. అక్కడ అందరూ పోవచ్చు అనమాట. దొంగతనాలు, అబద్ధాలు చెప్పి, తల్లిదండ్రుని గౌరవించకుండా వ్యభిచారం చేస్తూ అందరూ, ఇంకా చాలా విశాలమైన మార్గం. కానీ అది నరకానికి దారితీస్తుంది. మీరు ఆలోచించుకోనండి. యేసు ప్రభు ఎందుకు చెప్పారు అంటే ఆ దారం అంతా సన్నగైపోవాలి ఉంటే, అంటే లోపల ఈ పాపం ఏది ఉండకూడదు అనమాట. ముందు ధనాన్ని ప్రేమించకూడదు. ఆ కడుపు నేను అదే అనుకుంటున్నాను, ధనాన్ని ప్రేమించొద్దు, పేదలకి ఇవ్వండి. అందుకే తుది తీర్పు కూడా మీరు చూడండి, ఆకలైన వాళ్ళకి అన్నం పెడితే, బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇస్తే, రోగులను పరామర్శిస్తే అప్పుడు పరలోకానికి పాస్పోర్ట్ అనమాట. పేదల పట్ల మనం చూపే ప్రేమ పరలోకానికి పాస్పోర్ట్, వీసా. మత్తయి సువార్త ఇరవై ఐదులో ముప్పై ఒకటి నుంచి తుది తీర్పులో ముఖ్యాంశాలేంటో మనం తెలుసుకొని దాని ప్రకారం జీవించాలన్నమాట. అప్పుడు ఇంకా పేతురు అడుగుతాడనమాట, అట్లా అయితే ఎవరు రక్షించబడతారు అడిగినప్పుడు, శిష్యులు అడిగినప్పుడు, మానవునకు ఇది అసాధ్యం కానీ దేవునికి సాధ్యం అంటే ఏంటి అనుకున్నాను నేనేం చెప్తున్నాడు ప్రభు అని అంటే, మానవులకి వాళ్ళ సొంత ఆ శరీరంతో కష్టం పరలోక రాజ్యంలో ప్రవేశించడం. కానీ పరిశుద్ధ ఆత్మ వచ్చినప్పుడు, పరిశుద్ధ ఆత్మ మనలోనికి వస్తే అప్పుడు మనము యేసు ప్రభులాగా జీవించగలుగుతాం. లోకాన్ని ప్రేమించకుండా యేసు ప్రభుని, ఆయన వాక్యాన్ని పాటించే శక్తి పరిశుద్ధాత్మ మనకిస్తారు. అందుకే పరిశుద్ధ ఆత్మ కొరకు మనం ప్రార్థించాలన్నమాట. అప్పుడు పరిశుద్ధాత్మ ఒక గురువులాగా మనకి బోధిస్తారు, ఇలా ఇలా చూడు యేసు ప్రభు ఎలా జీవించారు, శిష్యులు ఎలా జీవించారు, అపోస్తులు పౌలు ఎలా జీవించాడు, పునీతులు ఎలా జీవించారు, వాళ్ళని మాదిరిగా తీసుకోమని అనమాట. ఆ తర్వాత ఇంక ఇప్పుడు చూస్తే పంతొమ్మిదో అధ్యాయానికి వచ్చేద్దామండి. ఇక్కడ జక్కయ్య అనమాట. యేసు ప్రభు ఇంకా యెరికో పట్టణానికి వచ్చారు. యెరికో నుంచి నెక్స్ట్ ఏంటంటే ఇంకా యెరూషలేంలోనికి వస్తున్నారు సిలువలో మరణించడానికి. కానీ సిలువలో మరణించడానికి వస్తున్నానని ఆయన ఎక్కడ దిగులు పడినట్లుగా లేరండి, సంతోషంగా వస్తున్నారు దేవుని చిత్తం చేయడానికి అనమాట. యెరికో పట్టణానికి వచ్చేసరికి అక్కడ ఆ పట్టణ వీధుల్లో ప్రభు నడుస్తున్నారు. మేము ఇది కూడా చూసామండి, చూపించారు ఇదే చెట్టు అని. జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు, ఈ చెట్టు అని చెప్పారు మా గైడ్. అప్పుడు అందరూ కూడా యేసు ప్రభుని చూడడానికి అందరూ యెరికో పట్టణంలో నివసిస్తున్న ప్రజలు రోడ్డు మీదకి వచ్చేసారు, రెండు వైపులా ప్రజలు. కానీ ఆ యెరికో పట్టణంలో సుంకర్లలో ప్రముఖుడు ధనికుడైన జక్కయ్య అని ఒక వ్యక్తి ఉండెను. సుంకర్లు అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ అండి. మత్తయి కూడా చూశాను చూడండి, పన్నులు వసూలు చేసేవాళ్ళు అనమాట.
వీళ్ళు అన్యాయంగా ఒకవేళ ఒక వంద వసూలు చేయాలనుకోండి పన్ను, రెండు వందలు కూడా తీసుకుంటారనమాట. అలా అందువల్ల వాళ్ళకి వీళ్ళంటే అస్సలు ఇష్టం ఉండదు అనమాట. యూదులకి ఈ సుంకర్లు అంటే ఇష్టం ఉండదు, వాళ్ళని పాపులుగా చూస్తారనమాట. రోమా ప్రభుత్వానికి వీళ్ళు పని చేస్తూ వాళ్ళ తరఫున పనిచేస్తూ వీళ్ళ దగ్గర నుంచి పన్నులు వసూలు చేస్తున్నారని. కానీ జక్కయ్యకి చూడండి, ఆ రోజు కోరిక కలిగిందంట. డబ్బుని ప్రేమించే జక్కయ్య, ఇద్దరు ధనికులే, ఇద్దరు డబ్బుని ప్రేమిస్తున్నారు. కానీ ఆ రోజు దేవుని యొక్క కృప ఎలా వచ్చిందంటే జక్కయ్యకి యేసు ప్రభుని చూడాలనే కోరిక. ఇలాంటి మంచి కోరికలు మన మనసులో పరిశుద్ధాత్మ దేవుడు పెడతాడండి, గోధుమలు నాటినట్లుగా అన్నమాట. చూడాలనుకొని వచ్చేస్తాడు వీధుల్లోకి. అంత ధనికుడు, మొత్తం యెరికో పట్టణంలో రిచెస్ట్ పర్సన్, కానీ పొట్టిగా ఉంటాడనమాట. అప్పటికే మనుషులందరూ ఉన్నారు రెండు వైపులా. ఎలాగైనా చూడాలని చెట్టెక్కాడు. ఈయన కూడా యువకుడై ఉంటాడనమాట. చెట్టెక్కాడనమాట. చెట్టెక్కితే ఇంకా చాలా స్పష్టంగా చూడొచ్చు అని. అప్పుడు యేసు ప్రభు వస్తూ ఉన్నారు. వస్తూ ఆయన అలా పైకి చూస్తారు. జక్కయ్య వైపు చూసి, జక్కయ్య కిందికి దిగిరా, నేడు నేను మీ ఇంట్లో ఉండదలిచాను, కిందికి దిగిరా అయ్యా, మీ ఇంట్లో ఉండాలని నేను కోరుకుంటున్నాను. జక్కయ్య వెంటనే దిగుతాడంట. అప్పుడు జక్కయ్యని ప్రక్కనికి దగ్గరికి తీసుకొని జక్కయ్య మీద చేయి పెట్టుకొని అలా యేసు ప్రభు నడుస్తున్నారు. చుట్టుప్రక్కల మనుషులు ఉన్నారు చూడండి. ఇంకా జక్కయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అప్పుడు యేసు ప్రభు మాట్లాడుతున్నప్పుడు యేసు ప్రభు యొక్క ఆత్మ, పరిశుద్ధ ఆత్మ జక్కయ్య హృదయంలోకి వెళ్ళిపోయాడండి. మాటల్లో, యేసు ప్రభు మాటల్లోని శక్తి అన్నమాట. అప్పుడు ఆయన హృదయంలోంచి తన పిచాచి వెళ్ళిపోతుంది. ఆయన హృదయంలో మార్పు వస్తుంది. ఇంతవరకు ధనాన్ని ప్రేమించిన జక్కయ్య ఇప్పుడు యేసు ప్రభుని ప్రేమిస్తున్నాడు. ఏమంటాడంటే, ప్రభువా, నా ఆస్తిలో సగం పేదలకి ఇచ్చేస్తాను. హృదయంలో మార్పు వచ్చింది చూడండి. హృదయ పరివర్తన జరిగిందనమాట. ఆ తర్వాత నేను ఎవరి దగ్గర అన్యాయం చేశానో, ఎవరికి అన్యాయం చేసి ఒక్క వందకి రెండు వందలు తీసుకుంటే నాలుగు రెట్లు తిరిగి నేను ఇస్తా ప్రభా. అప్పుడు ప్రభు అంటారు, జక్కయ్యా నా కుమారుడా, ఎంత ప్రేమగా మాట్లాడుంటారు, నా కుమారుడా, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. రక్షణ అంటే యేసు ప్రభువే. యేషువా అంటే హీబ్రూ భాషలో రక్షణ, యేషువా, యెహోషువ కూడా యేషువా రక్షణ అన్నమాట.
యేసు ప్రభు ద్వారా రక్షణ. యేసు ప్రభు ఆ ఇంటికి వచ్చేసారు, జక్కయ్య హృదయంలోకి వచ్చేసారు. ఇప్పుడు జక్కయ్య హృదయంలో ఆయన రాజుగా ఉన్నారు. కుటుంబం అంతటికి రక్షణ. ఈరోజు వాళ్ళు పరలోక తండ్రి పిల్లలైపోయినారనమాట. అందరి పేర్లు పరలోకంలో రాయబడతాయి. మనం ఏ రోజు పరలోక తండ్రి పిల్లలైపోతామో, ఎఫెసీ రెండు పంతొమ్మిదిలో మనం పరలోక తండ్రి పిల్లలు అని ఉంటుందన్నమాట. ఆ రోజు మన పేర్లన్నీ రిజిస్టర్లోకి వచ్చేస్తాయి. దాన్నే జీవగ్రంథం అంటారు, పరలోకంలో రిజిస్టర్ అనమాట. ఇక్కడ కూడా మనకి రిజిస్టర్లో పేర్లు ఉంటాయి కదండి, ఎక్కడ పనిచేస్తే అక్కడ. కానీ పరలోకంలో జీవగ్రంథంలో వాళ్ళ పేర్లు రాయబడ్డాయి అన్నమాట. అప్పుడు వాళ్ళ ఇంకా మంచి డిన్నర్ ఇస్తాడనమాట జక్కయ్య, మత్తయి ఇచ్చినట్లు. అప్పుడు వాళ్ళందరూ గొనుక్తున్నారంటే, ఏంటి ఈయన పాపులతో సుంకర్లతో కలిసి భుజిస్తున్నాడు, పాపి ఇంటికి ఈయన అతిథిగా వెళ్ళాడు. పాపి ఇంటికి వెళ్ళాడంటే అందరికంటే పాపి ఈయన, కానీ పాపి ఇంటికి వెళ్ళాడు. అప్పుడు యేసుప్రభు అంటారు, ఈ జక్కయ్య కూడా అబ్రహాం కుమారుడే, నేను తప్పిపోయిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చాను. తప్పిపోయి ఉన్నాడనమాట. సైతాన్ పట్టుకొని ధనాశ అనే ఊబిలో పెట్టేశాడు. హమాస్ టెర్రరిస్టులు చూస్తున్నాను చూడండి సొరంగాలు, అలాంటి సొరంగం అన్నమాట. ధనాశ అనే సొరంగంలో పెట్టేశాడు. ఈయనను పెట్టేశాడు, ఈయనను పెట్టేశాడు. కానీ జక్కయ్య యేసు ప్రభు ఆయన ఇంటికి వచ్చిన సమయాన్ని ఆయన పట్టుకున్నాడు అనమాట. రక్షణ సమయం. అందుకే మనం ఇదే అధ్యాయంలో నలభై నాలుగులో చూస్తే, లూకా పంతొమ్మిది నలభై నాలుగులో యెరూషలేముని చూసి యేసుప్రభు ఏడుస్తారండి. ఎందుకంటే నేను కోడి తన పిల్లల్ని రెక్కలు చాచి చేరదీసినట్లుగా ఎన్ని పర్యాయములు మిమ్మల్ని నా దగ్గరికి తీసుకొని రావాలని ప్రయత్నించినా కూడా మీరు అందులకు అంగీకరింపలేకపోతిరి. కాబట్టి మీరు మీ పట్టణం నిర్మానుష్యమైపోతుంది, రాయి మీద రాయి నిలవకుండా పోతుంది అని యెరూషలేంని చూసి ఏడుస్తూ, ఎందుకంటే ప్రభు మిమ్మల్ని రక్షింపవచ్చిన సమయాన్ని మీరు గుర్తించలేదు. ఈ మొదటి యువకుడు గుర్తించలేదు, ఆయన కొరకే ఆ సమయం అన్నమాట, రక్షణ సమయం. కానీ జక్కయ్య గుర్తించాడండి, సమరియా స్త్రీ గుర్తించింది, వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ గుర్తించిందనమాట. తొంభై ఏడులో నాకు రక్షణ సమయం వచ్చింది, నాకు కూడా దేవుని కృప వల్ల నేను గుర్తించాను, ఆ రక్షణను నేను పొందాను. ఒక్కొక్క వ్యక్తి వ్యక్తిగతంగా వస్తుందండి టైం మీకు. ఆ టైంని మీరు గుర్తించాలి. మీకు శ్రమల టైం రావచ్చు, అనారోగ్య టైం రావచ్చు, మంచం మీద మీరు ఉంటుండొచ్చు, అప్పు బాధలు, ఒక శ్రమ వచ్చినప్పుడు అదే మీకు రక్షణ సమయం అన్నమాట. ప్రభు దగ్గరికి రావడానికి, ఆ పాపాన్ని విడిచిపెట్టడానికి రక్షణ సమయాన్ని జక్కయ్య గుర్తించాడు, ఆయన రక్షణ పొందాడండి. మనం కూడా దేవుడు మనల్ని రక్షింపవచ్చిన సమయాన్ని గుర్తించాలి. ఇదే అనుకూల సమయం అన్నమాట. ఈరోజే, నేడే రక్షణ దినం. మనం ఆ రక్షణని పొందాలి. లోకాన్ని ప్రేమించొద్దు, ధనాన్ని ప్రేమించొద్దు, శరీర వాంఛల్ని ప్రేమించొద్దు, కానీ యేసు ప్రభు చెప్పినట్లుగా మనం జీవించాలి. ఆయన మత్తయి ఐదు ఆరు ఏడు అధ్యాయంలో మొదటి ప్రసంగాన్ని ఇస్తాడు. పరలోకం రావాలంటే ఈ విధంగా జీవించాలి. దయామయులు ధన్యులు, వారు దయను పొందెదరు. చూడండి, రక్షణ యేసుక్రీస్తు శిలువ మరణం ద్వారానే. ఆయన ఆ శిలువ మరణం, శిలువ రక్తం ద్వారా మనకి పాప క్షమాపణ, రక్షణ. కానీ ఆ రక్షణని పొందిన తర్వాత కృతజ్ఞతగా ఏం చేస్తున్నాడు జక్కయ్య అంటే, తన ఆస్తిలో సగం పేదలకి ఇస్తున్నాడండి. తర్వాత ఎవరికి ఎవరికి అన్యాయం చేశాడో నాలుగు రెట్లు తిరిగిస్తున్నాడు. ఎందుకంటే నిర్గమకాండం ఇరవై రెండు ఒకటిలో నష్టపరిహారం నాలుగు రెట్లని ఉంటుందన్నమాట. ఒక గొర్రె దొంగిలిస్తే నాలుగు గొర్రెలు తిరిగి ఇవ్వాలని అలా ఉంటుంది. సో ఇది change of heart and change of mind అన్నమాట. దీన్నే రిపెంటెన్స్ అంటారు. మనందరం కూడా అలా పశ్చాత్తాపడి జక్కయ్యలో వచ్చిన మార్పు మనలో రావాలండి. నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి. పొరుగు వాళ్ళు ఎవరు అని అంటే మంచి సమరయుని ఉపమానం ఇందులోనే చూస్తాం. లూకా పది చదవండి, పిల్లలకి చెప్పండి. అవసరంలో రోడ్డు ప్రక్కన పడి ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు, కొన ఊపిరితో ఉన్నాడు, వాళ్ళకి మనం సహాయం అందించాలన్నమాట. అలాగే ధనికుడు లూకా పదహారులో చూస్తున్నాం, ధనికుడు లాజరు. ధనికుడు రోజు పట్టుబట్టలు ధరించి విందులు వినోదాలు, వాకిట ఒక లాజరు ఉన్నాడు, పుండ్లు కుక్కలు నాకుతున్నాయి. ఈ ఈ ధనికుడు భోంచేసిన తర్వాత ఊడుస్తారు కింద పడినవి, అవి పడేస్తే మెతుకులు దాని కొరకు చూస్తున్నాడు. ఒక్క లాజరు పట్ల కనికరం చూపించలేదు. ఇద్దరూ మరణించారు ఒకే రోజు అనుకోనండి. లాజరు పరలోకానికి వెళ్తే ధనికుడు నరకానికి వెళ్ళాడు, మంటల్లో కాలిపోతున్నాడు. అబ్రహామా తండ్రి అబ్రహామా అంటాడు. ఒక్క నీటి చుక్క లాజరుతో పంపించండి అంటే వీల్లేదు. ఈ లోకంలో నువ్వు సుఖం అనుభవించావు, లాజరు కష్టపడ్డాడు. ఇప్పుడు లాజరు సుఖం అనుభవిస్తున్నాడు, నువ్వు అలా ఉన్నావు. అయినా మన మధ్య అగాధం ఉందయ్యా, అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ రావడానికి వీల్లేదు. అయితే లాజర్ని పంపించండి, నాకు ఇంకా ఐదుగురు సోదరులు ఉన్నారు, లాజర్ని పంపించి ఇదిగో ఈ ఘోర నరకానికి రాకుండా అప్పుడు ప్రవక్తలు ఉన్నారయ్యా చెప్పడానికి చాలామంది ఉన్నారు. అది కాదు, ఈయనను పంపిస్తే కానీ నా సోదరులు మారుతారు. వాళ్ళు చెప్తే మారకపోతే మరణించిన వాళ్ళు వెళ్ళి చెప్తే మారుతారా అంటారు అనమాట. కనుక మనము ఈ జక్కయ్యలో వచ్చిన మార్పు రావాలండి. మొదటి వ్యక్తి వెళ్ళిపోయాడు రక్షణ పొందకుండా, కానీ ఈయన రక్షణ పొందాడు. అందుకే ఆయన పేరు రాయబడి ఉంది. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఇద్దరు ధనికులను గురించి మీరు ఈరోజు మాకు చెప్పారు ప్రభా. ఇద్దరిని ప్రక్క ప్రక్కన చూపించారు. కుడి ప్రక్క దొంగ, ఎడమ ప్రక్క దొంగలాగా. కుడి ప్రక్క దొంగ వానిలో మార్పు వచ్చింది, రక్షణ పొందాడు. కానీ ఎడమ ప్రక్క దొంగలో మార్పు రాలేదు, కఠిన హృదయం అలాగే ఉంది. కానీ మా అందరికీ కూడా ప్రభా, మీరు యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఆరులో చెప్పినట్లుగా, నేను మీకు రాతి గుండె తొలగించి మీలో నుండి మాంసపు గుండె ఇస్తాను, నా ఆత్మని మీలో ఉంచి మీరు నా చట్టాలు పాటించేలాగా చేస్తాను. ప్రభా, నేను జీవం నిచ్చుటకు దాన్ని సమృద్ధిగా ఇచ్చుటకు వచ్చి ఉన్నాను. జీవం అంటే నీలాగా జీవించడం యేసయ్యా, నీ క్యారెక్టర్, నీ కరుణని కలిగి ఉండడం, నీ నీతిని, న్యాయాన్ని ప్రభా, క్షమని కలిగి ఉండడం. అయ్యా, మా హృదయాల్లో మీ యొక్క స్వభావాన్ని పొయ్యండి. మేము బైబిల్ చదువుతుండగా పరిశుద్ధాత్మదేవ యేసు ప్రభు యొక్క కరుణ, తండ్రి దేవుని కరుణతో, నీతితో, న్యాయంతో, క్షమతో, పరిశుద్ధతతో మమ్మల్ని నింపండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ ఆత్మ దేవుడు జక్కయ్యలో వచ్చిన మార్పు మీకు కూడా దయచేదురుగాక, మీకు రక్షణ దయచేదురుగాక. యేసు ప్రభు మీ ఇంటిని దర్శించి మీ ఇంటిని చక్కదిద్దుదురుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.